తెలంగాణ రెండు వేల నాలుగులో ఇచ్చిన పాట ప్రకారం సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చుంటే ఒక్క బిడ్డ ప్రాణం కూడా పొయ్యి ఉండేది కాదు కదా కరెక్ట్ గా పదిహేను ఏళ్ళు అంటే మొన్న డిసెంబర్ తొమ్మిదికి పదిహేను ఏళ్ల కింద చిదంబరం గారి ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ దీక్ష ఫలితం ఆ ప్రకటన కేసీఆర్ గారి సూచనలతో జయశంకర్ గారు తన స్వహస్తాలతో రాసినటువంటి ప్రకటన ఆ రోజు ఢిల్లీ నుంచి వచ్చింది నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదు డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండవ తారీఖు లేదు ఇది చరిత్ర సాక్తున్నటువంటి సత్యం ఈ సత్యాన్ని ఏమార్చాలని వెకిలి మకిలీ ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏదో సోనియా గాంధీ గారు దయతలిచి తెలంగాణ ఇచ్చిందట దయతలిచి తెలంగాణ ఇచ్చేది ఉంటే కాంగ్రెస్ పార్టీ అసలు తెలంగాణ ఆంధ్రలో కల్పనే కల్పది కలిపిన అరవై తొమ్మిది ఉద్యమంలో ప్రజల తీర్పును అనుసరించి అప్పుడే తెలంగాణ ఇచ్చేది ఉండే పోయి రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకున్నప్పుడన్నా తెలంగాణ ఇచ్చేది ఉండే ఎప్పుడు ఇచ్చారు మీరు కేసీఆర్ దీక్ష చేసి విద్యార్థులు ప్రజలు సమస్త తెలంగాణ ముక్కోటి ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇచ్చేది దీని ఎట్లా ఉందంటే సోనియా గాంధీ గారు దయ తెలిసి ఇచ్చింది అని రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు వింటే నాకు ఒకటి గుర్తొస్తా ఉంది ఇక నెహ్రూ గారు గాంధీ గారు స్వాతంత్రం కోసం పోరాటం చేయలేదు బ్రిటిషోళ్ళు దయతలచి పోతూ పోతూ బ్రిటిష్ పార్లమెంట్ లో బిల్లు పెట్టి అన్నట్టు ఉన్నది రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఇక నెహ్రూ గాంధీ పోరాటం లేకపోతే స్వాతంత్రం వచ్చిందా మన దేశానికి బ్రిటిషోళ్ళు దయతలిచి గిట్ట స్వాతంత్రం ఇచ్చిపోయిందా ఇక్కడ కూడా కేసీఆర్ పోరాట ఫలితం తెలంగాణ ప్రజల పోరాట ఫలితం తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప ఎవరో దయతలిచి తెలంగాణ ఇవ్వలేదనేటువంటి విషయాన్ని వారు గుర్తు పెట్టుకుంటే మంచిది అసలు తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి ఒక్కనాడన్నా ఒక్కనాడన్నా నువ్వు రాజీనామా చేసినావా జై తెలంగాణ అన్నవా అదే అప్పుడు జేఏసీ చైర్మన్ గా ఉన్న రామ్ గారు అందరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలంటే వెన్ను చూపి పారిపోయిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఆ రోజు ఎన్నో ఉద్యమాలు జరిగినాయి మీరు మీరు జర్నలిస్టులు కూడా చేసినారు తెలంగాణ జేఏసీ పెట్టి జర్నలిస్టులు కూడా పోరాటం చేసిండు వంట వార్పులో రేవంత్ రెడ్డి లేడు రహదారుల దిగ్బంధంలో లేడు రైల్ రోకోలో లేడు మిలియన్ మార్చ్లో లేడు సకల జనుల సమ్మెలో లేవు సాగరహారంలో లేవు ఒక్క ఒక్కనన్ను ఉదయంలో పాల్గొన్నావు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి తెలంగాణ గురించి రేవంత్ రెడ్డి నువ్వెంత ఎక్కువ మాట్లాడితే నీ యొక్క ద్రోహ చరిత్ర ఆ రెండు కళ్ళ సిద్ధాంతి సేవలో నువ్వు ఉన్న పాత జ్ఞాపకాలన్నీ మాకు గుర్తొస్తున్నాయి అసలు తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కే రేవంత్ రెడ్డికి లేదు ఏం చేసినావు నువ్వు తెలంగాణ ఉద్యమం కోసం ఒక్క కేసైనా ఉండదని మీద మా మీద మూడు వందల యాభై కేసులు ఉండే ఆ రోజు మూడు వందల యాభై కేసులు ఉంటాయి మా మీద అరెస్ట్ అయ్యి జైలలో ఉన్నాం మేము ఆ రోజు ఈ పుణ్యాత్ముడే ఆ రోజు సోనియా గాంధీ బలిదేవతాన్ని దేవత అని మాట్లాడి సోనియా గాంధీ ఆలస్యం చేయడం వల్లనే తెలంగాణలో వందలాది మంది పిల్లలు చనిపోయిందని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ అదే నోట్ని సోనియా గాంధీని దేవత అంటున్నారు ఉద్యమానికి అడుగడుగున వెన్నుపోటు పడిచి ఇప్పుడు నువ్వు తెలంగాణ ఉద్యమం గురించి చెప్తే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఏమి ఉండదు ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి మిడిచిపాటితో నువ్వు చెప్పిందే చరిత్ర అవుతుంది అనుకుంటున్నావు కానీ నువ్వు వక్రీకరించినంత మాత్రాన చరిత్ర మారిపోదు ఎప్పటికైనా నీ ద్రోహ చరిత్ర మలిగిపోదు తెలంగాణ సాధకుడిగా కేసీఆర్ కున్న కీర్తి తొలగిపోదు ఈ విషయం రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి నువ్వేదో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి ఇక దాన్ని ఇనాగ్రేషన్ చేసి తెలంగాణ మేమే తెచ్చినాం మేమే చేసినాం అని మాట్లాడితే ప్రజలంత అమాయకులు కాదు కదా ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు పోరాడి సాధించిన తెలంగాణ ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు అసలు తెలంగాణ తల్లి విగ్రహమే ఎక్కడ పెట్టలేదు అధికారికంగా మాట్లాడినారు నిన్న మన సంగారెడ్డి జిల్లాలనే పెట్టాం కదా బాయ్ సాబ్ ఇగో రెండు వేల జూన్ రెండు రెండు వేల పదిహేను మన సంగారెడ్డి కలెక్టరేట్లో ఆ రోజు రాహుల్ బొజ్జా కలెక్టర్ ప్రస్తుతం ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న రాహుల్ బొజ్జా గారు ఆ రోజు మన జిల్లా కలెక్టర్ మన సంగారెడ్డి కలెక్టరేట్ లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా పెట్టిన ఆ రోజు జూన్ రెండు రెండు వేల పదిహేను సంవత్సరం అందులో మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు అప్పటి ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు బాబు మోహన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఫోటోలో ఇది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ రోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సంగారెడ్డి కలెక్టరేట్ లో పెట్టాం కదా అంటే ఇప్పుడు ఈ విగ్రహాన్ని తొలగిస్తావాను లక్షల విగ్రహాలు ఉన్నాయి ఈ రోజు గ్రామ గ్రామాన్ని తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి దేశ విదేశాల్లో తెలంగాణ విగ్రహాలు ఉన్నాయి అంటే ఇవన్నీ తొలగిస్తావా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇదిగ్రేషన్ ఫోటో అమరవీరుల స్తూపం కూడా పెట్టాం మన కలెక్టరేట్ లో అమరుల స్థూపం పెట్టినాం తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన ఈవెన్ కేసీఆర్ గారు కూడా జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నాడు మన అమరుల స్మారక చిహ్నం ప్రారంభం చేసిన రోజు కూడా తెలంగాణ తల్లి కాంస్య విగ్రహాన్ని దగదగలాడే తెలంగాణ తల్లి కాంస్య విగ్రహాన్ని సెక్రటరీ ఎదురుగా అమరుల స్మారక చిహ్నంలో కూడా పెట్టడం జరిగింది ప్రపంచంలో ఎవరు కూడా ఇట్లా తల్లు ఇప్పుడు కర్ణా కర్ణాటక మనకి ఇంతకుముందు మన రాష్ట్రంలో కూడా తెలుగు తల్లి ఉండే తెలుగు తల్లి మరి కాంగ్రెస్ పోయి తెలుగుదేశం వచ్చింది తెలుగుదేశం పోయి కాంగ్రెస్ వచ్చింది ఎవరు తెలుగు తల్లిని మార్చలే కదా కన్నడ తల్లిని ఎవరు మార్చలే కదా తమిళ తల్లిని ఎవరు మార్చలే కదా భారత మాతని ఎవరు మార్చలే కదా ఇప్పుడు నెహ్రూ గారు పెట్టిందని భారత మాతని ఇందిరాగాంధీ పెట్టిందని గిట్ట బీజేపీ వాళ్ళు ఇంకా మార్చిందా నువ్వు మార్చాల్సింది ప్రజలు బతుకు తెరు మార్పు మార్పు అన్నావు నువ్వు చెప్పే మార్పు ఇదేనా ఏం మార్పు తెచ్చినావు నువ్వు నువ్వు ఆ రోజు తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు తెస్తాను ఏం మార్పు తెచ్చినావు నువ్వు తెచ్చిన మార్పు ఏంటంటే రైతు బంధు బంద్ పెట్టినావు కేసీఆర్ కిట్లు బంద్ పెట్టినావు బతుకమ్మ చీరలు బంద్ పెట్టినావు చెరువులలో చేపలేసుడు బంద్ పెట్టినావు దళిత బంధు బంద్ పెట్టినావు బీసీ బంధును బంద్ పెట్టినావు నువ్వు తెచ్చిన మార్పు ఏందంటే విద్యార్థులు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలల్లో వేల సంఖ్యలో దవాఖాన పాలు నలభై తొమ్మిది మంది పిల్లలు చనిపోవడం ఇది నువ్వు తెచ్చిన మార్పు నువ్వు తెచ్చిన మార్పు ఏంది టీజీవై టీఎస్ పెట్టుడో తెలంగాణ తల్లిని మార్చుడో కాదు కదా తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు